వరకవి సిద్దప్ప రచించిన మరొక అద్భుత సీసపద్యాన్ని విందాము, తెలుసుకుందాం. నమ్మరాది ఘటము నవరంధ్రముల కొంప బతుకమ్మ వలె నీళ్ల బడును ఎప్పుడో, యుర్విలోనున్నాళ్ళు ఉయ్యాలలును బాడి పొయ్యెదరొకరోజు శయ్య మీద. తల్లి ఎవ్వరు తండ్రి తన బంధువులెవరు మళ్ళీ జూడక నరుల్ మరుతురయ్యా, వెళ్ళిపోయెడి నాడు వెంటరాదొక కాసు కల్ల సంసారంబుగానలేక. పప్పు దినబోయి చిక్కానబడిన ఎలుక విధము నర్ధంబు చేకూర్చు వివిధ గతుల వినుడి మాయప్ప సిద్దప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవి కుప్ప కనకమప్ప. వరకవి సిద్దప్ప రచించిన మరొక అద్భుత సీసపద్యాన్ని విందాము, తెలుసుకుందాం. నమ్మరాది ఘటము నవరంధ్రముల కొంప బతుకమ్మ వలె నీళ్ల బడును ఎప్పుడో, యుర్విలోనున్నాళ్ళు ఉయ్యాలలును బాడి పొయ్యెదరొకరోజు శయ్య మీద. తల్లి ఎవ్వ.